హరి ఓం. ఈ రోజు శంకరజయంతి సందర్భంగా శంకరాచార్యుల వారు చెప్పిన పూర్వపక్షి సిద్ధాంతి వాదనలు చెప్పే ప్రయత్నం చేస్తామండి. పూర్వపక్షిగా కృష్ణకుమారి, సిద్ధాంతగా రాజలక్ష్మి గారు మాట్లాడతారండి.
హరి ఓం సిద్ధాంతి గారు, మా వాదన ఏమిటంటే సకల క్షేత్రముల యందు ఉన్నది ఒకే ఈశ్వరుడైతే ఆ ఈశ్వరుని కంటే భిన్నముగా ఇతర భోక్త లేడు అంటే అప్పుడు ఈశ్వరుడే జనన మరణాలు గల సంసారి అవుతాడు కదండి. దీనికి మీరేమంటారు?
అయ్యవారు, జ్ఞానము అజ్ఞానములు భిన్నంగా ఉండటం వలన విద్య అవిద్య కూడా పరస్పర విరుద్ధములయ్యాయి. విద్య అవిద్యల యొక్క ఫలాలు కూడా పరస్పర విరుద్ధములు. విద్య యొక్క ఫలము శ్రేయస్సు, అవిద్య యొక్క ఫలము ప్రేయస్సు అని ఉపనిషత్తు నిరూపించినది కదా. ఈ రెండు కూడా మార్గములు మాత్రమే అని వ్యాసమహర్షి కూడా చెప్పారు. అయితే అజ్ఞానముచే జ్ఞానము కప్పవేయబడి దేహము ఇంద్రియములే ఆత్మనే బుద్ధి గల అజ్ఞాని రాగ ద్వేషాలకు ప్రేరితుడై ధర్మ అధర్మాలను అనుష్ఠిస్తూ జనన మరణాలను పొందుతారు. ఇవి ఈశ్వరుడికి చెందవండి.
అయితే మా సిద్ధాంతములో ఆత్మకు బంధావస్థ మరియు ముక్తావస్థ పరమార్థముగా ఉన్నాయి. కాబట్టి బంధము విడువదగినది, మోక్షము పొందదగినది అంటారండి.
అయ్యా, ఆత్మకు వేరు వేరు అవస్థలు సంభవం కాదు. ఎలాగంటే ఒకే కాలంలో ఒక వ్యక్తి నిలిచి ఉండటము, నడవటము సంభవము కాదో, ఎలా సంభవము కాదో అలాగే పరస్పర విరుద్ధమైన బంధ మోక్షాలు ఆత్మ యందు ఒకేసారి ఉండజాలవు.
అవిద్య కలిగి ఉండటం వలనే క్షేత్రజ్ఞనకు సంసారి అనే దోషము కలుగుతుంది అని, అవిద్య వలన కలిగే సుఖం దుఃఖం ఇత్యాది సంసారము ప్రత్యక్షముగా అనుభవమునకు వస్తోంది అనటం సరికాదండి.
అయ్యా, అవిద్య దుఃఖము జన్మ ఇత్యాదులను కలిగి ఉండుట క్షేత్రజ్ఞుని ధర్మమని, క్షేత్రజ్ఞుడు అట్టి ధర్మమును కలిగి ఉండుట ప్రత్యక్షముగా తెలుస్తుందని చెప్పటం కేవలం అవిద్య అజ్ఞానమును ఆలంబనంగా చేసుకుని చెప్పబడుతుందండి.
అసలు అవిద్య ఎవరికి చెందినది అంటారు?
ఎవనికి ఉన్నట్టుగా కనపడితే వానికే చెందిందండి.
ఎవరికి ఉన్నట్లుగా కనబడుతోంది అనే ప్రశ్నిస్తున్నానండి.
ఇది అర్థం లేని ప్రశ్న. అవిద్య కలిగి ఉన్నదాని నీవు చూస్తూనే ఉన్నావు కదా. అవిద్య ఉన్నవాడు తెలుస్తూనే ఉండగా అవిద్య ఎవనికి అని ప్రశ్నించడం ఎలా ఉందంటే, గోవులు గలవాడు తెలుస్తూ ఉండగా గోవులు ఎవరు అని అడిగినట్లుగా ఉందండి.
సరే, అవిద్య ఉన్నది నాకేనండి.
మీకే అని తెలిసింది కాబట్టి అవిద్యను మరియు దాన్ని కలిగి ఉన్న నిన్ను కూడా నీవు తెలుసుకుంటున్నావు. అలాగే బ్రహ్మ సూత్ర పదైచ్చేవ అంటే బ్రహ్మను సూచనగా చెప్పే వాక్యములు. ఈ బ్రహ్మసూత్రాల ద్వారా కూడా ఆత్మ పరమాత్మ జ్ఞానము, బ్రహ్మ యొక్క యథార్థ స్వరూపము చెప్పబడింది.
చెప్పబడింది చెప్పబడింది అంటే కాదండి, ఆ జ్ఞానమేదో అందరికీ అర్థమయ్యేలాగా చెప్పండి.
ఆత్మ పరమాత్మ విషయముల యందు నిత్యము నిలిచి ఉండే జ్ఞానాన్ని అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం అంటారండి. ఇలా ఉండాలంటే అమానత్వము, అదంభిత్వము మొదలైన జ్ఞాన సాధనలు చేయాలండి.
అమానిత్వం అదంభిత్వం సాధనలు అంటే యమ నియమాలు పాటించడమే కదండి. అంటే ఎంత గొప్పవారైనప్పటికీ దానిని బయటకు ప్రదర్శించకుండా నిరాడంబరంగా ఉంటే పరబ్రహ్మ గురించి తెలుస్తుందంటారా? ఇదంతా విషయ జ్ఞానము కదా.
ఇవి ఆత్మజ్ఞానమునకు సహకరించే కారణములండి. ఆది అనాది లేనిది ఏదో అది బ్రహ్మ. అది సత్ కాదు, అసత్ కాదండి.
గట్టిగా నడుము బిగించి బ్రహ్మ గురించి చెప్తాను అని గంభీరంగా బిగ్గరగా ఘోషించి ఇప్పుడు అది సత్తు కాదు అసత్తు కాదు అని చెప్పబడును అని పరస్పర విరుద్ధముగా ప్రతిపాదించబడింది అంటే అది సరికాదండి.
అంటే యోగ్యమైన విధముగానే బ్రహ్మ ప్రతిపాదించబడినది. అది ఎలాగో చెప్తాను వినండి. ఉపనిషత్తులన్నిటి యందు కాదు, సూక్ష్మము కాదు అని విశేషములను నిషేధించడం ద్వారా మాత్రమే నిర్దేశించబడుచున్నది. బ్రహ్మ ఇది అని నిర్దేశించటం లేదు. ఎందుకంటే బ్రహ్మ వాక్కునకు గోచరము కాదు కదా.
అప్పుడు ఏ వస్తువైతే ఉన్నది అనే పదముచే నిర్దేశించబడుట లేదో అది లేనే లేనట్లు కదా. బ్రహ్మ ఉన్నది అనే పదముచే నిర్దేశించబడుట లేదు, కానీ అది తెలియదగినది అనేది పరస్పర విరుద్ధం కదండి.
అయ్యా, బ్రహ్మ లేదనైతే చెప్పలేమండి. ఎందుకంటే బుద్ధిలో బ్రహ్మ లేదనే విషయం లేదు.
సరే, బుద్ధిలో అస్థి నాస్తి అని సకల జ్ఞానముల యందు తెలుస్తుండగా జ్ఞేయమగు బ్రహ్మ కూడా తెలియాలి కదా మరి.
అయ్యవారు, బ్రహ్మ అస్థి బుద్ధి ద్వారా నాస్తి బుద్ధి ద్వారా చెప్పే విషయము కాదు. ఘటము పటము మొదలైన ఇంద్రియగోచరమైన విషయములైతే అస్థి నాస్తి బుద్ధి ద్వారా చెప్పవచ్చు. కానీ జ్ఞేయ బ్రహ్మ ఇంద్రియములకు అతీతమైనది కనుక శబ్ద ప్రమాణం చే మాత్రమే పొందబడేది. కాబట్టి బ్రహ్మ తెలిసిన దానికంటే విలక్షణము, తెలియని దానికంటే అతీతమని శృతి చెప్తోందండి.
అంటే జ్ఞేయ బ్రహ్మ నిశ్చయంగా కలదు అని ప్రతిపాదిస్తుంది. అలాగే ఉన్నది, లేదు ఇలాంటి శబ్దాలు బ్రహ్మను బోధించవు. కొన్ని శబ్దాలు జాతిని బట్టి అర్థమును తెలియచేస్తాయి. కొన్ని శబ్దాలు క్రియను బట్టి, కొన్ని శబ్దాలు గుణములను బట్టి, కొన్ని సంబంధములను బట్టి ఇలా అర్థమును తెలియజేస్తాయి. కానీ బ్రహ్మ జాతి కలది కాదు, సత్తా జాతికి అసత్వ జాతికి చెందింది కాదు. బ్రహ్మ నిర్గుణము కనుక గుణవాచకమగు శబ్దము బ్రహ్మను బోధించలేదు. బ్రహ్మ క్రియలు అవయవములు లేనిది కనుక క్రియను బోధించే శబ్దములు బ్రహ్మను బోధించలేవండి. యతోవా ఇమాని భూతాని అనే తటస్థ లక్షణం ద్వారా, అంటే కొంతకాలం మాత్రమే లక్షణం తటస్థ లక్షణం. ఈ తటస్థ లక్షణంతో ఉపాధి మిథ్య అనే జ్ఞానం కలుగుతుంది. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటే ఎల్లప్పుడూ ఉండే స్వరూప లక్షణం. ఈ స్వరూప లక్షణాలైన సత్య జ్ఞానానందాలు ఆయన స్వరూపాలేనండి అని బ్రహ్మ ఒక్కటే, రెండవది లేనిది అని తెలిసిన వాని ఆత్మయే బ్రహ్మ. యజ్ఞాత్వా అమృతం అశ్నుతే, దీనిని తెలుసుకుంటే అమృతత్వం లభిస్తుందండి. అంటే జనన మరణాలు లేని ముక్తి లభిస్తుందయ్యా.
ఆత్మ, పరమాత్మ, బ్రహ్మల గురించి నేను వాదించిన ప్రశ్నలకు నేనే బ్రహ్మ అని తెలుసుకునే విధంగా మీ సమాధానాల ద్వారా నాకు తెలియచేసినందుకు ధన్యవాదాలు సిద్ధాంతి గారు. హరి ఓం. శ్రీకృష్ణార్పణమస్తు.